Ahmedabad లో జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు ట్వీట్ చేశాడు. ఏం చేశారంటే, ప్రమాదం జరిగిన విమానానికి పలుమార్లు సాంకేతిక లోపాలు, పలుమార్లు మొరాయించిన ఎయిర్ ఇండియా విమానం. గత డిసెంబర్లో ఇదే విమానంలో పొగలు, ఏడాదిలో రెండుసార్లు సాంకేతిక సమస్యలు, జూన్ డిసెంబర్లో తప్పిన ప్రమాదాలు, గత వారం ప్యారిస్ వెళ్తుండగా షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్, డీజీసీఏ అలర్ట్ చేసినా పట్టించుకోని ఎయిర్ ఇండియా అని చెప్పేసి మన ఏవియేషన్ మినిస్టర్ గారు ట్వీట్ చేశాడు. ప్రమాదం జరిగిన విమానానికి పలుమార్లు సాంకేతిక లోపాలు, పలుమార్లు మొరాయించిన ఎయిర్ ఇండియా విమానం అని చెప్పేసి ఈయనే లోపాలను బయటపెట్టాడు. కానీ అదే విమానాన్ని మళ్ళీ అదే విమానానికి పర్మిషన్ కూడా ఇచ్చారు. ఎంత నిర్లక్ష్యమో ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. ఇన్ని తీవ్ర సాంకేతిక సమస్యలు ఉన్నటువంటి విమానానికి అసలు వీళ్ళు ఎలా అనుమతించారో మనకైతే అర్థం కావడం లేదు. మళ్ళీ ఈయన ఏవియేషన్ మినిస్టర్ గారు, అయ్యా రామ్మోహన్ నాయుడు గారు, అన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు కదా, మరి అలాంటి విమానానికి ఎలా పర్మిషన్ ఇచ్చారో ఒకసారి చెప్పండి అయ్యా. ప్రమాదం జరిగిన విమానానికి పలుమార్లు సాంకేతిక లోపాలు, పలుమార్లు మొరాయించిందని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, అటువంటి విమానానికి పర్మిషన్ ఎలా ఇచ్చారు? అది కూడా ఇంటర్నేషనల్ ఫ్లైటే, డొమెస్టిక్ కూడా కాదే. ఎంత నిర్లక్ష్యమో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇందులో కేంద్ర విమానయాన శాఖ మంత్రి వైఫల్యం హండ్రెడ్ పర్సెంట్ చాలా స్పష్టంగా కనబడుతుంది. కేంద్ర విమానయాన శాఖ మంత్రి, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి నిర్లక్ష్యానికి ఈరోజు వందల మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. దానికి చింతిస్తూ ఆయన తన పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోవాల చేసి వెళ్ళిపోవాలా. గతంలో లాల్ బహదూర్ శాస్త్రి గారి హయాంలో ఎక్కడో ఏదో ఒక ట్రైన్ ఇన్సిడెంట్ జరిగితే ఆయన తన పదవికి రాజీనామా చేశారంట చేశారంట ఆయన సుబ్రహ్మణ్య స్వామి గారు ట్వీట్ కూడా చేశాడు. మరి ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ప్రధానమంత్రి మోదీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, పౌర విమానయాన శాఖ మంత్రి పౌర విమానయాన శాఖ మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారు కానీ రిజైన్ చేయాలా, రాజీనామా చేయాలా? వీళ్ళ వైఫల్యం వల్ల జరిగినటువంటి సంఘటనకి వందల మంది వందల మంది ప్ర అమాయకులు చనిపోయారు. చిన్నపిల్లలు కూడా ఉన్నారు పాపం. ఎంత నిర్లక్ష్యం అసలు. ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు చేసినటువంటి ట్వీట్ చూస్తే చాలా స్పష్టంగా అర్థమైపోతుంది, వీళ్ళ నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనబడుతుంది.